అండి హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే అమావాస్య వెళ్ళిపోయింది కదా, అందుకని నేనైతే ఇలాగా ఉప్పు అలాగే నిమ్మకాయ మీద ఒక చెక్క మీద వచ్చి పసుపు, ఒక చెక్క మీద నిమ్మకాయ చెక్క మీద కుంకుమ అనేది వేస్తానన్నమాట. మీలో ఎంతమందికి దీని గురించి ఏమన్నా తెలిస్తే నాకు కూడా కమెంట్ చేయండి. నాకైతే మా పెద్ద వదిన చెప్పింది ఇలా పెట్టుకోమని. నేను ఏం చేస్తానంటే ప్రతి అమావాస్య, పౌర్ణాలు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇలా వచ్చి వెళ్ళిన మరుసటి రోజు ఇల్లంతా అయితే నీట్గా తుడిచేసుకుని చక్కగా అన్నీ ఊడ్చి పైన దులిపి ఇవి అన్నీ కూడా తీసేసి కాలువలో అనేది కలిపి, మాకు ఇక్కడ కాలువ ఉంటుంది కాబట్టి కాలువలో కలుపుతాను. లేని వాళ్ళైతే షింక్లో కూడా కలిపేసుకోవచ్చంట. ఆ నిమ్మకాయలు అనేది తీసేసి ఏదన్నా మొక్క మొదలనో పారే నీటిలోనో వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు. నేనైతే మాకు వెనక కాలువ ఉంటుంది, దాంట్లో కలిపేస్తాను. కలిపి చక్కగా మళ్ళీ మనం పెట్టుకున్న ఈ గాజు బౌల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా అయితే తోమేసుకుని ఆరబెట్టి, ఎందుకంటే ఉప్పు కదా, ఉప్పు కరిగిపోతుంది కొంచెం అంత వాటర్ తగిలినా, అందుకని అయితే నేను బాగా ఆరబెట్టేసుకుని మళ్ళీ ఇదైతే పూజ చేసుకునేటప్పుడు తెచ్చుకుని ఇలాగా పూజతో పాటు దీన్ని కూడా అలంకరించుకుని కొంచెం అంత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివి మృత్యుంజయ మంత్రం కూడా చదివి అయితే వీటిల్ని పూజ గదిలో పెట్టుకుని ఇలా చదువుకుని అప్పుడైతే దీన్ని ఎక్కడ ఉంచాలి, ఏ ఏ ప్రాంతంలో పెట్టుకోవాలి అనేది చూసి అక్కడ పెడతాను. ఇది మామూలుగా అయితే ఇలా చేసుకున్నది ఈశాన్యంలోను, అలాగే వాయవ్యం, ఆగ్నేయం, నైరుతి మూలలో పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి మాకింటికి ఇది ఈశాన్యం, మరి ఇది వాయవ్యం అవుతుందేమో, చిన్న బెడ్రూమ్, ఇది పెద్ద బెడ్రూమ్ అనమాట. ఈ మూలలు నాలుగు మూలలు పెట్టి తర్వాత వంటగదిలో కూడా ఆగ్నేయం అంటాం కదా, వంటగది ఆగ్నేయ మూలలో కూడా పెట్టుకుంటాను అనమాట. మ్యాక్సిమం మధ్యలో ఒకవేళ ఈ నిమ్మకాయలు ఇదైపోయినా చేసినా మళ్ళీ మార్చుకోవచ్చు అంట, ఏమవ్వదు, మన ఓపిక అది. నాకంటే నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి నేను చేసేస్తాను, లేని వాళ్ళు కొని చేయాలి అంటే నాలుగు నిమ్మకాయలు కావాలి కదా కంపల్సరీ, అది చూసుకుని అయితే మీ వెసులుబాటుని బట్టి చేసుకోండి. అట్లాగే వచ్చేసి ఇక్కడ వెన్నపూస అనేది తీస్తున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో వెన్నపూస రాలేదు, మేగడ సరిగా రాలేదు. మేగడ ఉంటే దాన్ని ఉలవచారులో తాగేయడం వేసుకుని అలా చేసేస్తున్నాం. అందుకనైతే నెయ్యి అనేది కొంచెం షార్టేజ్ అనమాట ఇంట్లో. కొంచెం అంత ఉంటే మొన్న అరిసెలు వండాను కదా, ఆ రోజున వేసాను. ఇదివరకటంత అయితే ఎక్కువ ఎక్కువ స్టోర్ అయితే ఉండట్లేదు ఇంట్లో. ఇదివరకు అయితే మినిమం ఒక కేజీ అన్న నిల్వ ఉండేదన్నమాట. ఇప్పుడు పోసే పాలకి రేటు తక్కువైనప్పుడు పాలల్లో వెన్నపూస ఎక్కడ వస్తుంది కదా. చక్కగా ఇలా అయితే నేను మేగడంతా తీసి ఒక చోట పెట్టుకుని ఒక్కసారి అయితే వెన్నపూస అనేది చిలుగుతాను అనమాట. మనకి ఇంట్లో చేసుకునే Vennapūsa ఇంట్లో చేసుకున్నట్లే వస్తుంది కదా, చూసారా. ఇది ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టా కదా, విత్ ఇన్ మినిట్స్లోనే అయితే చక్కగా పడిపోయింది. దీన్ని ఇవి అప్పటికప్పుడు అయితే కాసేసుకుంటా. నేనైతే ఏం చేస్తానంటే ఈ వెన్నపూస తీసి వేరే పాత్రలో అనేది వేసుకుని మళ్ళీ దాన్ని కూడా అయితే వాష్ చేసుకుంటాను అనమాట. వెన్నపూస తీసేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆ వెన్నపూసను అనేదాన్ని ఒకటికి రెండు సార్లు అయితే నీళ్లు పోసి చక్కగా అయితే వాష్ చేసుకుంటాను. ఇక్కడ ఇది పీస్ వచ్చింది, ఏదో కొబ్బరి పీస్ లాంటిది వచ్చింది, అదనమాట. కొబ్బరికాయ కొట్టాను దాన్ని అనుకుంటా. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? నేనైతే ఇలాగే తీస్తాను. వెన్నపూస తీసి చక్కగా ఒకటికి రెండు సార్లు మంచినీళ్ళతో మళ్ళీ ఆ వెన్నపూస అనేది చక్కగా కడిగి అప్పుడైతే వెన్న కాచుకుంటానండి. అప్పుడు మనకి దాంట్లో వెన్నపూస తీసాక తరకల్లాగా వస్తాయి కదా, ఆ తరకలు అనేవి ఈ వాటర్లో ఏమన్నా ఉంటే పైకి తేలి పోతాయి అన్నమాట. అందుకని అలా చేస్తా. ఇదిగో ఇలాగ కడిగేసుకోవాలి. మీరు కూడా అలాగే ట్రై చేయండి, అసలు మంచి స్మెల్ వస్తుంది. అసలు మామూలుగా మీరు ఇప్పుడు ఇలాగా ఒకస ఒకటికి రెండు సార్లు కడక్కోకుండా నెయ్యి కాచిన దానికి నువ్వు ఇలా అయితే మంచినీళ్ళతో చక్కగా రెండు మూడు సార్లు కడిగి చేసిన నెయ్యి కాస్తే అసలు ఆ స్మెల్ వేరే ఉంటుంది అనమాట. ఇదిగో చూసారా అయిపోయింది. ఇంత చేస్తే అది తిప్పి తిప్పి కొట్టిన పావు కేజీ కూడా రాలేదండి. నేనైతే కొలవలేదు, ఆల్రెడీ ఉన్న దాంట్లోకి అయితే పోసేసుకున్నాను అనమాట. ఇలాగ కొంచెం ఆ brown colour, golden brown colour వచ్చేదాకా అయితే కాచుకోవాలి. ఆరిన తర్వాత అయితే డబ్బాలో పోసేసుకోండి. ఇదిగో ఇలా నేనైతే వడపోసుకుంటాను. మీరు కూడా వడపోసుకుంటే వడపోసుకోండి, లేదా అలా పోసేసుకున్నా ఏమవదు. కాకపోతే గోదావరి ఉంటుంది, అది అందరూ తినరు కాబట్టి నేనైతే వడపోస్తాను అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే బాగుందా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరో చూస్తున్నారు కానీ లైకే ఇవ్వట్లేదు. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచిగా మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye, thank you so much.